నువ్వు దేవుళ్ళనే ఉండు. దేవుని నమ్ముకున్న ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు చేసుకుంటే చేసుకు, నీకు అనవసరం. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఇవన్నీ చేస్తే ఏమైతే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నట్టు కాదు. ఖచ్చితంగా దేవుడే చెప్తున్నాడు ఇది. ఇదిగో దెయ్యముల పాత్రలోనిది దేవుని పాత్రలోని పాలు వారు అవటం అది అసాధ్యము. అలా చేయకూడదు. అలా చేస్తే నువ్వు శాపగ్రస్తుడు అయిపోతావని దేవుని వాక్యం ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా ఉంది. నేను అదే చెప్తా ఉన్నాను. దేవుని వాక్యం ఏం చెప్తుందో అదే చెప్తున్నా. ఈరోజు చాలా మంది ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి చల్లంగి వాళ్ళ దగ్గర, మాంత్రికాల దగ్గర మంత్రాలు వేయించుకుంటున్నారు, లేకపోతే ఏది ఏదో దిష్టిలు తీయించుకుంటారు, ఇవన్నీ చేపించుకుంటారు. ఇక్కడికి వచ్చేమో అయ్యవారు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఎందుకు చేయాలి నీకు ప్రార్థన? నీలాంటి ఏమీ జరగదు, నీలాంటి దానికి ఏమీ జరగదు. గనుక దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేవాడే దేవుని సేవకుడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని దాపెట్టి, దేవుని వాక్యాన్ని సగం చెప్పి, మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుని చెప్పేవాడు.